అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో ఎక్కువ శాతం మంది పురుషులు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య అయినటువంటి శీఘ్రస్ఖలనం, దానికి చికిత్స అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో ఇంతకుముందే చెప్పినట్లు ఎక్కువ శాతం మందిలో ఈ సమస్య కలుగుతుంది. శీఘ్రస్ఖలనం, శీఘ్రం అంటే వెంటనే, సత్వరమే, సడన్గా. స్ఖలనం అంటే స్ఖలింపబడడం, అంటే వీర్యము లేదా శుక్రము వెంటనే, అంటే వాళ్ళకు సాటిస్ఫాక్షన్ కాకముందే స్ఖలింపబడేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని శీఘ్రస్ఖలనం అంటారనమాట. మరి ఆ వ్యక్తి కోరికల పరంగా ఉండి చక్కటి కోరికలు కలిగి అంగస్తంభన బాగా జరిగి మరి స్త్రీతో సంభోగానికి శృంగారానికి సమాయత్తమైనప్పుడు మరి చాలా ఆతృతగా ఉంటాడు, అదేవిధంగా చాలా ఖుషిగా ఉంటాడు, మరి బౌండరీస్ సిక్సర్స్ కొట్టాలని ఊహిస్తాడు. కానీ ఆ ఊహంతా క్షణంలో పేలవంగా తయారు కావడం చేత దంపతులిద్దరూ భాగస్వాములిద్దరూ చాలా నిరాశకు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. కొంతమందిలో స్త్రీ యొక్క స్పర్శ వల్ల, ముఖ్యంగా స్త్రీ పురుషుని యొక్క జననాంగాన్ని టచ్ చేసేప్పటికే సడన్గా ఆ వీర్యం పతనమైపోయి నిరుత్సాహానికి గురయ్యేటువంటి పరిస్థితి కొంతమందికి ఏర్పడితే, కొంతమందికి మరి యొక్క స్త్రీ యొక్క జననావయవాన్ని పురుషాంగంతో టచ్ చేసినప్పటికీ వెంటనే స్ఖలనమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడితే, మరికొంతమందిలో మరి అంగప్రవేశం చేసిన తర్వాత మరి 1-2 స్ట్రోక్స్కి లేదా 3 స్ట్రోక్స్ లోపే టక్కున పతనమైపోయి చాలా నిరాశ నిస్పృహలకు గురైపోయి మరి ఇద్దరు దంపతులు భాగస్వాములు ఇద్దరు కూడా బాధపడేటువంటి పరిస్థితి కలుగుతుందన్నమాట. దీనివల్ల వాళ్ళు వాళ్ళ యొక్క దాంపత్య జీవితం కూడా చాలా ఇబ్బంది గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా మానసికంగా కూడా కుంగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ విధంగా సర్వసాధారణంగా మరి ఈ యొక్క శీఘ్రస్ఖలనం ఎవరిలో జరుగుతుందంటే ఎక్కువ రోజుల తర్వాత, చాలా రోజుల తర్వాత శృంగారంలో పాల్గొన్నప్పుడు కానీ, లేకపోతే ఒక వ్యక్తి వయస్సు వచ్చిన తర్వాత శృంగార జీవితానికి సమాయత్తమైనప్పుడు, ఆ వయస్సులో ఉన్నప్పుడు మొట్టమొదట ఈ యొక్క శృంగారానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు కానీ, ఇలాంటి సందర్భాలలోనే చాలామందిలో మొట్టమొదటి వెంటనే శీఘ్రస్ఖలనం కావడం జరుగుతూ ఉంటుంది అనమాట. కానీ కొంతమందిలో మరి రోజు శృంగారంలో పాల్గొన్నప్పటికీ శీఘ్రస్ఖలనం అయిపోతుంటుంది, కొంతమంది వారంలో 2-3 సార్లు పాల్గొన్నప్పటికీ శీఘ్రస్ఖలనం అవుతుంటుంది, కొంతమందికి ఇలాంటి నేపథ్యం ఏమి లేకపోయినప్పటికీ కేవలము స్త్రీ యొక్క స్పర్శ ద్వారా శృంగారం ఈ యొక్క శీఘ్రస్ఖలనం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అనమాట. ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ అనేటువంటి పేరుతో దీన్ని పిలుస్తూ ఉంటారు అనమాట. మరి ఈ మధ్య కాలంలో ఇదే సమస్యని అర్లీ ఎజాకులేషన్ అనేటువంటి పేరుతో కూడా వైద్య ప్రపంచం చెప్తుంది. దీనికి చాలా చక్కటి పరిష్కారం చెప్తాను చూడండి. బాదాం పప్పు ఒక 50 గ్రాములు తీసుకోండి. బాదాం పప్పు ఒక 50 గ్రాములు కాస్త నెయ్యి వేసి వేయించేసేసి బాదాం పప్పును తీసుకోండి. అదేవిధంగా ఆక్రోట్ పప్పు, బాదాం పప్పు 50 గ్రాములు తీసుకుంటే ఆక్రోట్ పప్పు కూడా 50 గ్రాములు తీసుకోవాలి. అది కూడా కాస్త నెయ్యి వేసేసి వేయించేసేసేయండి. మూడవ పదార్థంగా అశ్వగంధ చూర్ణం ఒక 50 గ్రాములు తీసుకోండి. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి అశ్వగంధ చూర్ణం తెచ్చుకొని వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా సమర్థవంతంగా ఉంటాయన్నమాట. నాలుగవ పదార్థంగా జటామాంసి చూర్ణం, బాగా నిదానంగా రాసుకోండి. నాలుగవ పదార్థంగా జటామాంసి చూర్ణం, ఇది కూడా చాలా సువాసనాభరితమైనటువంటి ఔషధము, మనకు మార్కెట్లో దొరుకుతుంది. విచారించి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణాన్ని తీసుకోండి. జటామాంసి చూర్ణం ఇది ఒక 50 గ్రాములు తీసుకోండి. బాదాం పప్పును పొడి చేయండి, అదేవిధంగా ఆక్రోట్ పప్పును పొడి చేయండి. ఆ రెండు చూర్ణాలను కూడా అశ్వగంధ చూర్ణము, అదేవిధంగా జటామాంసి చూర్ణము వీటిలో కలిపేసేయండి. సో ఈ 4 పదార్థాలు మనం ఒక్కొక్కటి 50 గ్రాముల చొప్పున తీసుకున్నట్లు అవుతుంది అనమాట. ఈ చూర్ణాలని 200 గ్రాముల చూర్ణం రెడీ అయిపోతుంది. ఈ 200 గ్రాముల చూర్ణాన్ని ఒక గాసీసాలు నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి ఒక 50 నుంచి 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలతో కానీ లేకపోతే కాస్త తేనెతో కానీ కలిపి కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా తీసుకోవడం వల్ల ఒక 40 రోజులకు ఈ ఔషధం సరిపోతుంది. 40 రోజుల తర్వాత మరలా తాజాగా ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటుండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల జననావయాలకు సంబంధించినటువంటి నరాలకు సంబంధించినటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి ఆటుపోట్లు ఏవైనా ఉన్నా, అనారోగ్యపరితమైనటువంటి వాతావరణం ఏదన్నా అదంతా రెక్టిఫై చేసేసి ఆ యొక్క జననావయవాల్లో మంచి స్ట్రెంత్ ఇవ్వడమే కాకుండా మరి మెదడుకు ఈ యొక్క జననావయవాలకు ఈ శీఘ్రస్ఖలనానికి కూడా లింక్ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మెదడులో కూడా మనకు శీఘ్రస్ఖలనం కాకుండా నిరోధించేందుకు ఉపయోగపడేటువంటి అనేక రకాలైనటువంటి చక్కటి హార్మోన్స్ను ఉత్పత్తి చేసి ఆ యొక్క ప్రభావం ఉండడం వల్ల చేత కూడా శీఘ్రస్ఖలన సమస్య తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది. దీనివల్ల మరి ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల శీఘ్రస్ఖలన సమస్య తగ్గడమే కాకుండా మరి ఈ యొక్క సంభోగంలో శృంగారంలో పాల్గొన్న తర్వాత మరి ఎక్కువ శాతం మంది నీరసము, నిస్త్రాణ, బలహీనతతో బాధపడేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. కొంతమందికి ఒక రోజంతా నీరసం ఉంటే కొంతమందికి 2-3 రోజులు కూడా నీరసం ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మరి శృంగారంలో పాల్గొన్న తర్వాత కూడా నీరసము, నిస్త్రాణ, బలహీనత లేకుండా మరి చలాకీగా ఉండేందుకు కూడా ఈ ఔషధంలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు, ఔషధ గుణాలు చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి మరి ఎక్కువ రోజులు వాడినప్పటికీ అన్నీ మనకు దేహానికి మేలు చేస్తాయి, సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ యొక్క శీఘ్రస్ఖలనానికి సంబంధించి నేను చెప్పినటువంటి ఔషధం. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని మీరు శీఘ్రస్ఖలన సమస్యకు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.